హలో ఫ్రెండ్స్, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను. ఈ ఫర్టిలైజర్స్ ఇస్తూ మల్టీ క్రాపింగ్ వలన ఉపయోగం ఏమిటి, ఎన్ని రకాలుగా మనం చేయొచ్చు అనేది ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. అసలు మల్టీ క్రాపింగ్ వల్ల లాభం ఏమిటి? ఎవరికైనా సరే స్థలం తక్కువగా ఉన్న వాళ్ళు చేసుకోవటం మల్టీ క్రాపింగ్లో ఉపయోగం ఉంటుంది. అంటే ఒక పెద్ద టబ్బులో చిన్న టబ్బులు 4-5 పెట్టుకుంటే తక్కువ స్థలంలో 4 మొక్కలు పెంచుకోవచ్చు. 4 కూడా బాగానే కాపు కాస్తాయి. ఎందుకంటే ఉదాహరణకి ఈ చిన్న టబ్బు ఉంది చూడండి, 10 ఇంచెస్ ఉన్నటువంటి టబ్బులో ఒక దాంట్లో వంగ వేసాను, ఒక దాంట్లో మూలి వేసాను నేను. మూలి అంటే ముల్లంగి. అదేవిధంగా ఈ కింద ఉన్న టబ్ చూడండి, 100 లీటర్స్ కెపాసిటీ ఉంటుంది అది. ఇందులో మెయిన్ మొక్కగా జామ మొక్క వేశాను. పక్కన వంగ, ముల్లంగి చిన్న చిన్న పార్ట్స్లు పెట్టాను. దీని కాయ సైజ్ చూడండి, చిన్న పార్ట్స్ అయినప్పటికీ వంకాయల సైజ్ చూడండి ఎంత చక్కగా వచ్చాయి. ఈ లిక్విడ్స్ మనం చిన్న పాట్లో వేస్తున్నప్పుడు ఆ డ్రైన్ హోల్స్లో నుంచి కిందకి వెళ్ళి పెద్ద పాట్లోకి వెళ్తాయి కాబట్టి చిన్న పాట్లో ఉన్నప్పటికీ దీని రూట్స్ పెద్ద పాట్లోకి వెళ్ళి అందుట్లో ఉన్నటువంటి సారాన్ని, న్యూట్రియంట్స్ మొత్తం తీసుకుని చాలా బాగా కాపు కాస్తాయి. ఉదాహరణకు వేరే మొక్క ఉంది, అక్కడ వెళ్ళి కూడా చూద్దాం మనం. అది కూడా వంగ మొక్కే, ముఖ్యంగా చాలా బాగా కాపు కాస్తుంది. దానికి కూడా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నీ నేను స్వయంగా తయారు చేసుకుంటాను. అదే OWDC, NWDC వగైరా అన్నమాట. అది మగ్గుతో కొంచెం కొంచెం వారానికి ఒకసారి, ఒక్కసారి 10 రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటాను నేను. సో అయినప్పటికీ దీనికి ఉన్నటువంటి కాపు చూడండి ఎంత బాగుంది. ఈ ఒక్క మొక్కకి హార్వెస్ట్ కనుక చేసినట్టయితే కనీసం హీనపక్షాన్ని 1 కిలో వంకాయలు అయితే అవుతాయి. ఇంకా ఇదే టబ్బులో వేరే రకం వంగ ఉంది, అది గ్రీన్గా గుండ్రంగా ఉంటుంది. అది కూడా హార్వెస్ట్ చేయటానికి రెడీ అయిపోయింది. కానీ ఈ వంగ మొక్క, ఈ వంకాయలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా చూస్తూ ఉంటే మనసు ఆనందంతో నిండిపోతుంది. మనం తీసుకున్నటువంటి జాగ్రత్తలు, ఇచ్చిన ఫర్టిలైజర్స్, ఇచ్చిన లిక్విడ్ ఫర్టిలైజర్స్, పడ్డ శ్రమ అన్నీ ఒక్కసారి మర్చిపోతాం అన్నమాట ఈ ఆనందంలో. నిజంగా చూడడం నాకైతే అంత ఆనందంగా ఉంది. అందుకే ఈ ఆనందాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మల్టీ క్రాపింగ్లో ఈ రకంగా కనుక చేసుకున్నట్టయితే తక్కువ ఏరియాలో ఎక్కువ డ్రమ్ములు వస్తాయి, ఎక్కువ మొక్కలు వస్తాయి, ఇలా ఎక్కువ దిగుబడి కూడా వస్తుంది. కాబట్టి 4 వంగ మొక్కలు వేసుకుంటే మనకు చాలు, ఇంటిల్లు పాతికి సరిపోతుంది. అలాగే వేరే డ్రమ్ముల్లో వేరే మొక్కలు కూడా పెట్టుకోవచ్చు, లైక్ బెండ కానీ టమోటా కానీ అలా కూడా పెట్టుకోవచ్చు. అవి కూడా తర్వాత మీకు వీడియోలో తీసి చూపిస్తాను నేను. ప్రస్తుతానికి ఈ వంగ పువ్వు, ఈ వంకాయలు మరొక్కసారి చూడండి. ఇప్పుడు ఈ తెల్ల వంగ చూద్దాం. తెల్ల వంగ అనే కంటే గ్రీన్ వంగ అనొచ్చు. ఇది గ్రీన్ ఇందుట్లో వెరైటీ ఏమిటంటే లావుగా ఉంటుంది, పొడవు తక్కువగా ఉంటుంది ఈ వంగ. దీనికి కొంచెం ముళ్ళు కూడా ఉన్నాయండి. అయినప్పటికీ చూడటానికి బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది.
ప్రత్యేకంగా పిందెలుగా ఉన్నప్పుడు అయితే చూడటానికి చాలా బాగుంటాయండి. నాకైతే చాలా ముద్దుగా అసలు కొయ్య బుద్ధిగా చూస్తుంటే. ఇంకా మొత్తం మీద కాయలైతే బాగానే వచ్చింది. పిందెలు కానీ తయారైన కాయలు కానీ బాగానే ఉన్నాయి. ఇంతకుముందు హార్వెస్ట్ కూడా చేసాం. మళ్ళీ కాయలు తయారైపోయినాయి. కాయలు, పిందెలు, టబ్బు అన్నీ ఒకసారి మీకు చూపిద్దామని. ముఖ్యంగా ఈ మొక్క విషయానికి వస్తే ఇది 2 సంవత్సరాలు దాటిపోయింది. 3వ సంవత్సరం నుండి ఈ రకంగా కాయలు కాస్తుంది. దీని పక్కనే పంపర పనస అనేది చెట్టు పెట్టడం జరిగింది. ఇదే టబ్బులో ఉన్నప్పటికీ పంపర పనస చాలా పెద్ద పెద్ద కాయలు వచ్చాయి. వాటిని హార్వెస్ట్ చేసినప్పుడు వీడియో తీసి చూపించాను. ఇప్పుడు మరొక చెట్టు దగ్గరికి వెళ్దాం, అంటే మరొక వంగ మొక్క. ఇక మల్టీ క్రాపింగ్లో మొట్టమొదటి మనం కలిపేటువంటి యూనివర్సల్ సాయిల్ ఎక్కువ కాలం న్యూట్రియంట్స్ సప్లై చేసేదిలాగా ఉండాలి సాయిల్. ఆ తర్వాత పైన పెట్టిన మొక్కల్లోంచి మనం ఎట్లాగో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తుంటాం. దాంతోపాటు మనం ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్తో పాటు 15 డేస్ కాకపోతే అట్లీస్ట్ 20 డేస్కి చెక్క పిండి, మన ఆవు పిండి కానీ ఉలవ పిండి కానీ ఇటువంటిది నానబెట్టేసి అందుట్లో వేయటం చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇది పెద్ద డ్రమ్ములోకి దిగటం వలన అన్ని చెట్లకి అన్ని మొక్కలకి కూడా అందుట్లో ఉన్న సారం ఉపయోగపడి అన్ని మొక్కలు బాగా వస్తాయి. ఇదిగో ఈ గ్రీన్గా ఉన్నటువంటి వంకాయల దానికి ఉదాహరణ చూడండి. గ్రీన్గా ఉండటమే కాకుండా ఎన్ని కాయలు కాసాయి, మొక్క ఎంత ఉంది, కాయలు ఎంత ఉన్నాయి, అది కూడా ఒకసారి గమనించండి. దీన్ని 100 రూపీస్ ఉన్నటువంటి టబ్బులో పెట్టడం జరిగింది. కాయలు కానీ ఆ గ్రీన్నెస్ కానీ ఆకులు కానీ ప్రత్యేకంగా చూసినప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది. ఇవండి ఈ వేళకి వంకాయలు మల్టీ క్రాపింగ్లో ఎలా పెంచాలనేది, మల్టీ క్రాపింగ్లో తక్కువ స్థలంలో ఎక్కువ పెట్టుకోవటం వల్ల ఎంత ఉపయోగాలు అనేది, దాని పోషక విలువలు ఇవ్వటం వల్ల ఎన్నాళ్ళు కాస్తుంది అనేది, 2 సంవత్సరాలు కాసినటువంటి వంగ మొక్కలు కూడా మీకు చూపించడం జరిగింది. ఈ పద్ధతులన్నీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా మల్టీ క్రాపింగ్ మొదలుపెట్టి తక్కువ స్థలంలో ఎక్కువ వెరైటీస్, ఎక్కువ పంట దిగుబడి సాధించండి. అలాగే మీరు ఆల్రెడీ గార్డెనింగ్ చేస్తున్నట్టయితే మామూలు గార్డెనింగ్ చేస్తున్నారా, మల్టీ క్రాపింగ్ గార్డెనింగ్ చేస్తున్నారా, ఇంకా మీరు ఎలా చేస్తున్నారు, ఏ ప్రాంతాల్లో ఉంటారో కూడా తెలిసినట్టయితే చాలా బాగుంటుంది. మరొక వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. అప్పటి వరకు ఈ వీడియో చూసి దీనిపై మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేస్తుందిగా కోరుతున్నాను. Happy gardening to you all and Jai Hind.